మేము ఎక్కడికి వచ్చేసామో చెప్పుకోండి చూద్దాం. జర్మనీ పార్లమెంట్ చూడటానికైతే వెళ్ళిపోతున్నాము. నేనైతే చాలా చాలా ఎక్సైటెడ్ ఉన్నానని అయితే చెప్పను. నాకు ఈ పాలిటిక్స్ ఇవన్నీ కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. అండ్ అలాంటి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవాలంటే నాకు ఎందుకు అంతగా నచ్చదు. నాకు నచ్చినా నచ్చకపోయినా మీరందరూ ఇక్కడ జర్మనీలో పార్లమెంట్ ఎలా ఉంటుందో చూసేస్తారని వీడియో అయితే తీస్తున్నాను. ఊరికే మనం టూరిస్ట్ ప్లేస్ కి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళినట్టయితే ఇక్కడికి వెళ్ళటం అస్సలు అవ్వదు. జర్మనీలో బెర్లిన్ లో ఉండే ఈ పార్లమెంట్ ని చూడాలంటే ఖచ్చితంగా two or three months before appointment తీసుకోవాలి. పర్ఫెక్ట్ గా వాళ్ళు మనకి ఇచ్చిన అపాయింట్మెంట్ టైంలోనే మనం ఆన్ టైం అక్కడ ఉండాలి. కాస్తంత లేట్ అయినా సరే వాళ్ళు మనకి అలౌ చేయరు లోపలికి. సో బయట నుంచి చూడటానికి పార్లమెంట్ అయితే ఇలా పీస్ఫుల్ గా చాలా చాలా పెద్దదిగా ఉంది. వీడియోలో చూసే విధంగానే ఒక మంచి ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ అయితే కనిపించింది నాకు. డైరెక్ట్ గా మనం పార్లమెంట్ లోపలికి ఎంటర్ అవ్వడానికి ఉండదు. మనమైతే ముందుగా సెక్యూరిటీ చెక్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితేనే వాళ్ళు లోపలికి అలౌ చేస్తారు. అండ్ సెక్యూరిటీ చెక్స్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్ గా మనకి ఎయిర్పోర్ట్ లో ఏ విధంగా చేస్తారో అదే విధంగా క్లియర్ చేశారు ఇక్కడ మాకు. మాలాగా బయట కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా ఆస్వాయిస్ అండ్ పాస్పోర్ట్ రెండు కూడా క్యారీ చేయాలి. కంప్లీట్ బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా ఏ విధంగా ఉంటుంది అనేది మనకి ఇక్కడ మినియేచర్ రూపంలో మనకి మినీ ప్రాజెక్ట్ లాగా చేసి పెట్టారు. లోపలికి మనల్ని పంపేటప్పుడు కూడా వాళ్ళు గ్రూప్స్ గా ఫామ్ చేసి మనల్ని పంపిస్తారన్నమాట. బయట నుంచి చూడటానికి ఎంత పెద్దగా ఉందో లోపల కూడా అదే విధంగా ఉంటుంది కదా. సో అందరూ డిస్పర్స్ అయిపోయి కన్ఫ్యూజన్ అంతా క్రియేట్ అవ్వకుండా గ్రూప్స్ కింద ఫామ్ చేసి వాళ్ళకు ఒక గైడ్ ని ఇస్తారు. ఆ గైడే మనకి కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ సో పార్లమెంట్ అంతా కూడా చూపిస్తారన్నమాట. పార్లమెంట్ అంతా కూడా వీడియోస్ తీసుకోవడానికి మనకైతే ఎటువంటి రెస్ట్రిక్షన్ లేదు. కాకపోతే వాళ్ళు పెట్టిన ఓన్లీ రెస్ట్రిక్షన్ ఏంటంటే మనకి గైడ్ ని ఎవరైతే ప్రొవైడ్ చేస్తారో ఆ గైడ్ ని మాత్రం వీడియో కానీ ఫోటో కానీ తీయకూడదు. సో నేను అందుకోసమే వాళ్ళని ఎక్కడా కూడా కవర్ చేయలేదు వీడియోలో. మీరు చూసినట్లయితే జర్మన్ లాంగ్వేజ్ లో పార్లమెంట్ ని బుండెస్టాగ్ అంటారు. అండ్ మేము ఇప్పుడు ఉంటున్న ఈ బిల్డింగ్ పేరు వచ్చేసి రైష్టాగ్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బిల్డింగ్ అంతా కూడా పద్దెనిమిది వందల నలభై ఏడులో కట్టింది. అప్పట్లో కట్టినా సరే ఈ బిల్డింగ్ ని ఎంతో బాగా మెయింటైన్ చేస్తున్నారు. కాకపోతే వరల్డ్ వార్ టూలోని ఈ బిల్డింగ్ అయితే చాలా వరకు స్పాయిల్ అయితే అయ్యింది. ఆ వార్ తాలూకా ప్రూఫ్స్ అన్ని కూడా చాలా వరకు రీకన్స్ట్రక్ట్ చేసినా సరే వీళ్ళు కొన్ని అయితే ఉంచారు మనం చూస్తామని చెప్పి. వరల్డ్ వార్ తర్వాత ఈ బిల్డింగ్ని చాలా రోజులు యూజ్ అయితే చేయలేదు. అది కూడా ఎందుకు యూజ్ చేయలేదంటే సోవియట్ యూనియన్ అండర్లో ఉండటం వల్ల. ఇంకా యూజ్ చేయకపోగా ఈ పార్లమెంట్ని కూడా హాఫ్గా డివైడ్ చేసేశారు. మళ్ళీ జర్మనీలో రీయూనిఫికేషన్ పంతొమ్మిది వందల తొంభైలో అయింది. మా అమ్మ నాన్నకి మ్యారేజ్ అయిన ఇయర్ కాబట్టి నాకైతే ఈ ఇయర్ బాగా గుర్తుండిపోయింది. అప్పుడు కూడా రీయూనిఫికేషన్ అవ్వంగానే ఇది ఓపెన్ చేయలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్ళీ ఓపెన్ చేశారు ఈ పార్లమెంట్ అనేది వరల్డ్ వార్ తర్వాత. సో ఒకవైపు చూసిన తర్వాత వేరే వైపు బిల్డింగ్లోకి వెళ్ళటానికైతే ఇక్కడ ఎక్స్కలేటరీ ఉంది. సో ఈస్ట్ అండ్ వెస్ట్కి డివైడ్ చేసేసారు ఈ పార్లమెంట్ అని చెప్పా కదా. ఒకవైపు చూసేసాం, ఇంకోవైపు చూసేద్దాం నెక్స్ట్ వీడియోలో.